ప్రజల కోసం పోరాడే news channel A M S B R news కి స్వాగతం, సుస్వాగతం. ఖమ్మం జిల్లా కల్లూరు మండలం ''దయ గల గోడ'' కల్లూరులో ప్రారంభించిన సత్తుపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారు, దంతాల సుధాకర్, అమర్లపూడి చక్రవర్తి గారు దయార్థ హృదయంతో ప్రజలు వారికి ఉపయోగపడని వస్తువులను ఇక్కడ ఇచ్చినట్లు అయితే పేదవారికి ఉపయోగపడే వస్తువులు ఉచితంగా తీసుకోవచ్చు. కాబట్టి మీ ఇంట్లో ఉండే పుస్తకాలు, బట్టలు, స్టీల్ సామాన్లు, చెప్పులు, ఇతర వస్తువులు ఏవైనా ఇవ్వండి, అవి లేని వారికి ఉపయోగపడతాయని నిర్వాహకులు తెలిపారు. సత్తుపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారు మాట్లాడుతూ వాల్ ఆఫ్ కైండ్నెస్ సేవా నిర్వాహకులకు ఎటువంటి సేవా కార్యక్రమం పేదవారి కోసం నిర్వహిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలిపారు. ప్రజలు కూడా రోజువారీ జీవితంలో కాస్త సమయం సేవా కార్యక్రమాలకు ఉపయోగిస్తూ ఎంతోమంది పేదవారికి సహాయం చేసిన వారం అవుతామని తెలిపారు. మీ ఇంట్లో మీకు ఉపయోగపడని వస్తువులు ఉంటే ఇక్కడ ఇచ్చి పది మందికి అందించండి అని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో కల్లూరు ఏఎంసీ చైర్మన్ బాగం నీరజ ప్రభాకర్ చౌదరి, కల్లూరు మండలం నాయకులు ఆలకుంట నరసింహారావు, పెద్దపోయిన శ్రీనివాసరావు, రాజబోయిన శ్రీనివాసరావు, కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.
సుధాకర్, మొత్తం లైన్లో సుధాకర్.
అందరికి వచ్చాయి. వాల్ ఆఫ్ కైండ్నెస్ అంటే దయార్ద్ర దయార్ద్ర ఆ, దయగల గోడ. అంటే మన పేద వాళ్ళకి, నోరు తెరిచి ఇవి కావాలి అని అడగలేని వాళ్ళకి ఎంతో ఉదారంగా ఇవాళ ఏర్పాటు చేయడం అనేది ఎంతో మంచి విషయం అండి. ఎక్కడో ఫారిన్ లోను పెద్ద పెద్ద సిటీస్ లోనూ ఉన్నాయని విన్నాను, కానీ మన కల్లూరులో కూడా పెడుతున్నారంటే మీ ఇద్దరు కూడా చాలా ధన్యవాదాలు. మిమ్మల్ని చూసి ఇంకా అందరూ కూడా ఇన్స్పైర్ అయ్యి ఆ, అన్ని ఊళ్ళల్లో కూడా పెట్టాల్సిన అవసరం ఎంతో ఉంది. ఇది మీడియా వాళ్ళకి కూడా ప్రత్యేక వి- విజ్ఞప్తి ఏంటంటే, మీరు కూడా ఇలాంటి వాళ్ళని కొంచెం ఫోకస్ చేసి కొద్దిగా దీన్ని ఇంకా కొంచెం ప్రజల్లోకి తీసుకెళ్తే ఇంకా అవగాహన వచ్చి ఆ, అందరూ కూడా స్పందించడం కానీ, మానవతా దృక్పథ దృక్పథం ఉంటుంది. చాలా మందికి సహాయం చేయాలని ఉంటుంది, కానీ ఏ విధంగా సహాయం చేయాలి అనేది ఆ, అవకాశం దొరక్క కొంతమంది ఇబ్బంది పడతా ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఇది మంచి వేదిక. ఇక్కడ మనకు అవసరం లేని వస్తువులు, మనం వాడి పారేసే వస్తువులు వేరే వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. కనుక అందరూ తీసుకొచ్చి ఇక్కడ పెడితే అవి మనం మన ద్వారా ఒకరు లబ్ధి పొందుతున్నారన్న ఆత్మసంతృప్తి కూడా మనకు ఉంటుంది. అలాగే మాది కూడా, మా స్లోగన్ కూడా ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అనేది మా స్లోగన్ కూడా. మా ఆర్గనైజేషన్ ఆశా ఆర్గనైజేషన్ ద్వారా కూడా మేము అలానే ఇప్పటిదాకా చేసుకుంటూ వచ్చాము సార్. మిమ్మల్ని చూసి మేము కూడా చాలా ఇన్స్పైర్ అవుతా ఉన్నాము. మీ దాంట్లో మీ ప్రతి దానికి కూడా మా తో- తోడ్పాటు కంపల్సరీ ఉంటుంది. ఏ అవసరం ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చని మీకు తెలియజేసుకుంటూ, అందరూ ప్రతి ఒక్కరూ ఇది ప- ప్రజల్లోకి తీసుకెళ్తే పేదవాళ్ళు కూడా వాళ్ళు ఉపయోగించుకోవడానికి అనువుగా ఉంటుంది. అలాగే మీరు ఓన్లీ మీ సెలవుల్లో.
ఉపాధ్యాయ లోకానికి కూడా మంచి పేరు తెచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తూ చేస్తామని హామీ ఇస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఎమ్మెల్యే గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.